శ్రీకర్ అవనికి సంక్రాంతి సందర్భంగా కానుకలు ఇస్తూ ఇలా చెప్తూ ఉంటాడు. మన గుండె చప్పుడు ఆగే వరకు మనిద్దరి గుండె చప్పుడు ఒకటిగా ఉండాలి. నా ఊపిరి ఉన్నంత వరకు నువ్వే నా హృదయానివి, నా ప్రాణాలు ఉన్నంత వరకు నా పంచప్రాణాలు నువ్వే అవని అని శ్రీకర్ అవనికి చెప్పి అవనికి లవ్ సింబల్ టెడ్డీ బేర్ని అలాగే చీరను ఇంకొన్ని కానుకలను బహుమతిగా ఇస్తూ ఉంటాడు. రేపు సంక్రాంతి పండుగకి ఈ చీరను కట్టుకొని ఇవి వేసుకొని వస్తావని ఆశిస్తున్నాను అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటే అవని కూడా సరే బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరోవైపు సిద్ధేశ్వర స్వామి శివలింగం దగ్గర కూర్చొని అన్నపూర్ణాదేవికి పరమ భక్తురాలైన అవని అమ్మవారు తనకు ఎందుకు ఇంత అన్యాయం చేసిందని రోదన చెందుతూ ఉండుంటుంది. వారందరికీ పెద్ద ఊరటను కలిగించే శుభవార్తను నేను చెప్పి వస్తాను అని సిద్ధేశ్వర స్వామి శివయ్యకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.